చిన్న ఒక తబేలు కొనుక్కుంటే చాలు నాదే అని చెప్తాం. చిన్నది అది నాది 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 అని అంటుంటాం. కానీ పరిశుద్ధ గ్రంథంలోని కొందరి విశ్వాసుల్ని, కొందరి రాజులను మనం చూస్తే మనము సంపాదించినది మనది కాదు, మనము కలిగి ఉన్నది ఏది కూడా మనది కాదు. Nothing belong to us. మనకంటే ఏది లేదు. ఎందుకనంటే సమస్తము మనం ఈ రోజు ఏదైతే కలిగి ఉన్నామో అదంతా కూడా దేవునిదే, ఆయన వలన కలిగినదే. అందుకండి యెరూషలేములోని విశ్వాసులు మొత్తం ఇవ్వడానికి సిద్ధపడ్డారు. మొత్తం. ఈరోజు మనం ఎందుకు ఇస్తలేం తెలుసా? మనం ఎందుకు ఇవ్వట్లేదు చెప్పండి? ఎందుకంటే ఇంకా ఇప్పటికి మనం ఏమనుకుంటున్నాం చెప్పండి? ఇది నాదే, ఇది మనది, ఇది నాది అని మనం అనుకుంటున్నాము కాబట్టి దేవునికి ఇచ్చుట లేదు. అందుకే నేడైనా ఈ విషయాన్ని మనము పరిగణలోకి తీసుకుందాం. ఏంటిది? మా మనకు కలిగి ఉన్నది ఏది కూడా మనది కాదు. ఆ విశ్వాసులు చెప్పారు, యెరూషలేములోని విశ్వాసులు చెప్పారు, రాజు అయినటువంటి దావీదు కూడా చెప్పాడు. మీకు అంతా చూడండి ఆ మాట. ఇంకో ఒక విషయాన్ని అదే రాజుల గ్ర- ఆ, దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిది అధ్యాయంలో పదహార వచనం, మా దేవా యెహోవా, నీ పరిశుద్ధ నామము యొక్క ఘనత కొరకు మందిరమును కట్టించుటకై మేము సమకూర్చిన ఈ వస్తు సముదాయమును నీ వలన కలిగినదే, అంతయు నీది అయి ఉన్నది. యెరూషలేములోని విశ్వాసులు కరెక్ట్ చెప్పారు, రాజైనటువంటి దావీదు కరెక్ట్ గానే చెప్పాడు. కానీ మనమే కరెక్ట్ గా చెప్తలేదు. దావీదు అంటున్నాడు, ఇదంతయు నీదే. ఈరోజు ఏదైనా సరే నువ్వు పండించినటువంటి ఆ పొలము భూమి ఉందే, ఆ భూమి ఎవరు కలగజేశారు? ప్రభువే. ఈ యొక్క సృష్టిలోని ఈ పంచభూతములన్నీ కూడా ఆయన కలగజేసినవే.